హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు చేసుకోబోయే కూర రొయ్యల కూర. పచ్చి రొయ్యలు ముందుగా కడిగేసి ఉంచుకున్నాము. పచ్చి రొయ్యలు, ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ కోసి పక్కన పెట్టాను. ముందుగా పొయ్యి మీద మూకుడు పెట్టి మూకుడులో ఆయిల్ వేసి, ఆయిల్లోని మరిగిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ వేసి బాగా యాగనివ్వాలి. యాగనిచ్చిన తర్వాత అందులో రొయ్యలు వేయాలి. పచ్చి రొయ్యలు వేసిన తర్వాత బాగా కలపాలి. దానిలో ఎక్కువగా వాటర్ వస్తుంది. ఆ వాటర్ వస్తుంది. అన్నీ మగ్గిన తర్వాత, రొయ్యలన్నీ మగ్గిన తర్వాత 2 టీ స్పూన్లు కారం వేసుకొని తగినంత సాల్ట్ కానీ, సాల్ట్ ఉంటే సాల్టు, లేదంటే ఉప్పు వేసుకోవాలండి. వేసుకొని బాగా కలపాలి. కలిపిన తర్వాత మళ్ళీ మసాలా వేసుకోవాలి. మసాలా 2 స్పూన్లు, 2 టీ స్పూన్లు వేసుకోవాలి. మసాలా వేసుకొని బాగా కలిపి ఉడకనివ్వాలి. వాటర్ ఎక్కువగా వేయకూడదు, తక్కువ వేసుకోవాలి. రొయ్యలకి పచ్చిమిర్చి కొద్దిగా ఎక్కువ వేసుకుంటే బాగుంటుంది. మసాలా కూడా కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి, చాలా బాగుంటుంది. తినడానికి టేస్ట్గా ఉంటుంది మసాలా వేసుకుంటే. ఓకేనా ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే subscribe చేయండి ఫ్రెండ్స్, ఒక లైక్ ఇవ్వండి. ఓకేనా ఫ్రెండ్స్? Bye bye.